నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అనకాపల్లి ఎంపీ అయిన సీఎం రమేష్ గారు కేటీఆర్ గారు కేటీఆర్ పైన ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు నిరసనగా ఈరోజు సిరిసిల్ల పాత బస్టాండ్లో అతని దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. సీఎం రమేష్ గారు, మీరు ఇష్టం వచ్చినట్లు తెలంగాణ భారత రాష్ట్ర సమితి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు మా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంపై కుట్ర చేస్తూ మా B R S party working president K T R గారు ఆదరణ చూసి ఓర్వలేకనే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. మీరు తెలంగాణలో ఏదో పాగా వేయాలని చూస్తున్నారు, అది ఎట్టి పరిస్థితుల్లో మేము అడ్డుకుంటామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. సీఎం రమేష్ గారు, కేటీఆర్ గారి పైన మీరు మాట్లాడే అర్హత మీకు లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు ఇక్కడ ఖచ్చితంగా సీఎం రమేష్ గారు కేటీఆర్ గారికి బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే బిడ్డ, మీరు అనకాపల్లి ఎంపీ, మీకు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేసుకోండి. మీరు తెలంగాణలో ఏం రాజకీయం చేస్తారో తెలంగాణ ప్రజలు పార్టీ అంటే మీరు మీ డైరెక్ట్ ఒక మన బాబు గారి డైరెక్షన్లోనే మీరు కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. బాబు గారు తెలంగాణ వ్యతిరేకి అంటే మన చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు గారు నాయుడు డైరెక్షన్లోనే మీరు కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇది తగదని మరోసారి హెచ్చరిక చేస్తున్నాం.